Hi friends, welcome to Allagadda Mahi vlogs. వచ్చేసి ఏంటంటే ఈరోజు వాతావరణం బాగాలేదండి, ఫుల్లుగా గాలి లేచింది చెరువులో. మనమైతే వెళ్ళలేము చెరువులోకి. మీకు ఉదయాన్నే చేపలు ఎలా పట్టేది మీకు చూపిస్తానండి. వల ఇడిసి మీకు చేపలు పట్టేది చూపిస్తాను చూడండి. ఫుల్లుగా అయితే గాలి బాగా లేచిందండి ఇక్కడ చెరువులో. మనమైతే ఇది పడవేసుకొని నీళ్ళకి పోలేము. ఇది ఏంటంటే మనకు రివర్స్ వస్తుంది మళ్ళా, దీని మీద మనం వెళ్ళలేము. అందుకు కాబట్టి మీకు ఉదయాన్నే వచ్చి మీకు చేపలు ఎలా పట్టేది చూపిస్తానండి చూడండి. వర్షం బాగా కురుస్తుందండి, భారీ పడుతుంది వాన. రాత్రి 12 నుంచి 12, 11, 12 నుంచి అయితే పడుతుందండి వాన మాకైతే ఇక్కడ. చూడండి ఎలా పడుతుంది వాన, ఫుల్ పడుతుంది. ఈరోజు వచ్చేసి ఏంటంటే కోడి పిల్లలు అక్కడ ఉన్నాయండి. కోడి పిల్లల గూట్లోకి నీళ్ళైతే వెళ్ళాయి. కోడి పిల్లలు తీసుకురావడానికి వెళ్తున్నాం మనము. వీళ్ళని నైటే తీసుకోవాల్సింది మనము, నాని నవ్వులే అని బాగా బాగా వీళ్ళని తీసుకోవాలి. చూడండి వాన వర్షం అయితే బాగా ఫుల్ పడుతుందండి. నేనైతే ఇక్కడ కోడి పిల్లలు అయితే తీయడానికి వచ్చానండి, తీస్తున్నాను.
కట్టెపుల్ల కట్టెపుల్ల తీసుకో.
చలికి వణుకుతున్నాయి, తీద్దాం అనుకుంటే కుక్క ఫుల్లుగా నానేయండి. అంటే మరీ అంత నానలేదు, ఇంకా కొద్దిసేపు ఉంటే గూడు మొత్తం నానిపోతుంది. అందుకైతే తీస్తున్నాం మేము బయటికి. రానే రాకుండా వానకి నానిపోతారు, ఇంట్లో తీసుకెళ్దామని అనుకున్నాయి ఫ్రెండ్స్. పెద్ద అయినాయి కోడి పిల్లలు, రెప్పలు వచ్చాయండి వీళ్ళకి బాగా, అందుకు రావడం లేదు లోపల నుంచి బయటికి. అన్నీ అన్నీ నానిపోతున్నాయి. లోపలికి కోడి పిల్లలు బాగా నానిపోయాయండి గుట్లు ఉన్నా కానీ. ఎందుకంటే ఆ వల్ల పక్క వెనక పక్క మేము కొంచెం అక్కడ కొంచెం దానికి ఉండిందండి వేయకోకుండా, అందుకు కాబట్టి కొంచెం నానేయండి.
ఆడబోయ్ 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 ఆడబో.
చాలా పాపం అనిపిస్తుందండి చూస్తుంటే, కానీ మనమైతే తీసుకున్నాం కాబట్టి బాగా సాకాలనే కదండి, అందుకు నీళ్ళలో లేకుండా తీసుకొచ్చినాం బయటికి. ఈ వదిలిపెడితే అల్లా తిరుగుతాయి, వానలో అల్లా తిరుగుతాయి.
తిరగబులే వదిలిపెట్టాడా ఇంట్లోనా?
ఇంట్లోనే వదిలిపెడదాంలే. ఇది బాగా శుభ్రం తుడిచి మళ్ళా నీట్గా గుడ్డ పెట్టి దీంట్లో వదిలిపెడదాం. కోడి పిల్లలు చూడండి బాగా రెక్కలు వచ్చాయి. మనం తీసుకున్నప్పుడు రెక్కలు లేవు ఏం లేవండి, కానీ ఇప్పుడైతే బాగా రెక్కలు వచ్చాయి. అంటే కొంచెం బాగా కొంచెం పెద్దగానే అని అనుకుంటున్నాను నేనైతే. కొంచెం బొచ్చారిందా అలాగే లోపల ఉందిలే, కావాలంటే ఇల్లు నీకు మళ్ళీ తుడిచావని. నేనైతే కోడి పిల్లలు లోపల తీసుకొచ్చానండి. అన్ని మొత్తం అయితే ఇంట్లో వదిలేసాను, ఎందుకంటే అలా కొంచెం బొచ్చు కొంచెం బాగా ఆరిన దాకా వదిలిపెడదామని ఇంట్లో వదిలిపెట్టాను. అన్ని బాగా రెక్కలు బాగా శుద్ధంగా గీరుకుంటున్నాయి చూడండి, ఆరాలని రెక్కలైతే ఆరబెట్టుకుంటున్నాయి అవి. మనము కొత్త వాళ్ళు మనము వచ్చేసి ఏంటంటే నిన్న చెరువుకి వెళ్ళాం కదండి, నిన్న గాలి వాతావరణం ఫుల్ లేచింది, అందుకు కాబట్టి మాకైతే వర్షం కూడా పడింది. ఇక్కడ నైట్ పడింది, ఉదయం కూడా 10, 7, 8 దాకా పడిందండి వాన. అందుకు కాబట్టి మా దగ్గర కొత్త వలలు ఉన్నాయండి, ఆ వలలు అయితే కట్టుకుంటున్నాము చూడండి. ఈ వల ఇలా ఇగ్గాలండి, మొత్తం కూర మొత్తం విప్పేసేయాలా. ఈ వల కట్టాలంటే ముగ్గురు ఉండాలండి మనకు. ఇక్కడ వచ్చేసి మా మహి అండి, నిన్నే వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వచ్చేది. వచ్చేసి ఆడ మా ఆయనండి. అంటే మా ఫ్యామిలీ వాళ్ళమే అండి, అంటే మా ఫ్యామిలీ వాళ్ళమే మేము పనిచేసుకునేది, మాకంటూ ఎవరు లేరు. కాకపోతే మేమైతే మిమ్మల్ని నమ్ముకున్నాము యూట్యూబ్ వాళ్ళని. కానీ మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలండి. అయితే వాళ్ళైతే మొత్తం విపరీసామండి. ఇప్పుడైతే కళ్ళు అయితే ఎక్కిస్తున్నామండి. ఈ మొత్తం అయితే కన్ను కన్నుకు మొత్తం ఎక్కేయాలండి. మనం వల కట్టాలంటే అలాగే ఎక్కించుకోవాలి. మొత్తం పూర్తిగా కళ్ళు మొత్తం ఎక్కియాలట. ఎన్నెన్నో ఉండని కళ్ళు మొత్తం ఎక్కించిన తర్వాత మనం వల మీకు ఎలా కట్టించేది చూపిస్తానండి.
మొత్తానికైతే వాళ్ళైతే కురిసేసానండి, వాళ్ళైతే అయిపోయింది. మనం వచ్చేసి దీనికి ఏం చేయాలంటే తాడు కట్టుకోవాలండి. ఇలాగైతే తాడైతే కట్టుకోవాలా, కండ్లు పోకుండా జాగ్రత్తగా కట్టుకోవాలండి. మనము ఏమో కన్ను మిస్ అయినా మొత్తం ఊడిపోతుంది. అట్లా ఊడిపోకుండా కట్టుకోవాలి దీన్ని. కట్టుకుంటే దీనికి, లేకుంటే ఒక కన్ను పోయినా కానీ మళ్ళా కష్టం అండి, చాలా కష్టం. దీన్ని ఎక్కేయాలంటే కన్ను కన్ను ఎక్కేయాలంటే చాలా కష్టం కదా. చూడండి మీరు బాగా.
చెప్పు.
మొత్తం అయితే ఇది 3 కేజీలు అండి. ఉదయం నుంచి కూర్చొని కుడుతూనే ఉండాలండి. ఇప్పటికైతే అయిపోయింది. ఇది మొత్తం 3 కేజీలు. మనం ఏంటంటే మీకు రేపు వచ్చేసి ఏంటంటే మనము దీనికి పూసేయాలండి. పూసేస్తేనే కదా మనకు నీళ్ళలో బాగా కూర్చుండేది వల, లేదంటే కూర్చోదండి, గాలికి తాడైపోతుంది. అందుకని మీకు రేపు పూస ఎలా వేసేది కూడా చూపిస్తాం. దీనికి కింద పూసేయాలా, పైన ఏమంటే పైన కూడా మనం తాడు వేసుకోవాలా, ఒగ్గిరేసుకోవాలా, పైన కూడా వేసుకుని కట్టుకోవాలా. కట్టుకుంటేనే మనకు బెండ్లు కట్టుకోవడానికి అవకాశం ఉంటుంది, లేదంటే ఉండదండి. చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే బాయ్, ఉంటా ఫ్రెండ్స్.